ఆయనకు వచ్చినా కదా స్టాండింగ్ కమిటీ ఇంకుర్రా ఎవరన్నా స్టార్ట్ చేయాలా? రమ్. ఈరోజు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మాకేమనిపిస్తుందంటే, ఈ మధ్య ఏదో కేటీఆర్ గారికి జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తుంటే నడువుకు దెబ్బ తాకిందని ఎవరో చెప్పారు. ఈ ప్రెస్ మీట్ చూసినాక కేటీఆర్ గారికి నెత్తికి తాకినట్టుగా అనిపించి అదేదో మెదడు దొబ్బినట్టుగా మాట్లాడిండు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సమ్మె సందర్భంగా సమ్మె చెయ్యొద్దు, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, మనమందరం కుటుంబ సభ్యులు లెక్క ఉండాలి అని ఒక మంచి సందేశాన్ని ఇయ్యాలన్న ఉద్దేశంతో మాట్లాడిన దాన్ని పట్టుకొని అప్పటికప్పుడు రాత్రికి రాత్రి నడువు నొప్పి పోయినాయి, అన్ని పోయినాయి. ఎట్టి పరిస్థితిలో దొరికిండిగా ఏదైనా వేయాల్సిందే, తెలంగాణ ప్రజల ముందు విలన్గా నిలబెట్టాలి, దేశం ముందు తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాలేదని ఒప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డికి పాలన చేత కాదని, కాడ పడేసిండని, ఇక చూసిరా గిట్టనే ఉంటుంది ఢిల్లీ ఉన్న పార్టీలకు అధికారం ఇస్తే అని చెప్పి రాత్రికి అప్పటికప్పుడు ట్యూన్ అయ్యి ఆయన మాట్లాడిన దాన్ని పట్టుకొని వచ్చి తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తుంది. మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రం మిగులు రాష్ట్రంగా వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు అధికారం చెలాయించింది వాళ్ళు. ఈరోజు సమ్మెలు జరుగుతుంటే సమ్మెల విషయంలో సమ్మె సమ్మె జరగొద్దు, రాష్ట్రంలో రాష్ట్రాన్ని అందరం కలిసి బాగు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేసింది. గతంలో మీరు చూసినట్టయితే వాళ్ళ హయాంలో కూడా మీరు చూస్తే ఇక్కడ పేపర్ చూపిస్తున్నా, బస్సు బంద్ రెండు వేల పంతొమ్మిది యాభై రెండు రోజులు సమ్మె నడిచింది. ఏ రోజు ఆ రోజున్న ముఖ్యమంత్రి చర్చలకు రాలే. ఏ రోజు ఆ రోజున్న ముఖ్యమంత్రి సమ్మెలు విరమింపజేయాలి, సమ్మె మొదలు కాకముందే పరిష్కారం చేయాలన్న ఆలోచన లేకుండే. ఎవడాడు, ఎందుకు సమ్మె, ఆయనకి తిక్క బుద్ధి లేదా, శరం లేదా, మూడు వందల పదిహేడు జీవో ఏంది, అవులాగాన్లా తలదిక్కెన కొడుకులా అని అమ్మ నా బూతులు తిట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు.
మీకు ఆ వీడియో కూడా ఒక రెండు నిమిషాలు వినిపిస్తా. ఎందుకంటే ఆయన వాళ్ళ నాయన చాలా మహానుభావుడు, వేరే వాళ్ళకి ఏం రాజకీయం తెలియదు, వీళ్ళకే రాజకీయం తెలిసినట్టుగా ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తుండు.
మేము అట్నే మాట్లాడతామంటే మీరు సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ఎందుకనండి? ఏం తెలుసు మీకు? నెత్తా కత్తా మీ బొంద మూఢముఖానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు? లేకుండా మూడు వందల పదిహేడు జీవో, నీ ముండ జీవో ఎంత. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం. మీరు మురుగుతామంటే ఊకుంటామా? ఎందుకు ఊకోవాలా? దేనికోసం ఊకోవాలా? ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? దాన్ని కూడా తిర్రి తిర్రి మాటలు, మొర్రి మొర్రి మాటలు మాట్లాడుకుంటా, హౌలా పోసిగా లెక్క మాట్లాడకుండా అది లేదు. వట్టిగానే కొడతాం. వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇంత సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. సాయి సంసారి లచ్చ దొంగ వట్టి అంది వచ్చి పిచ్చోరుడు ఫిల్దీ లాంగ్వేజ్ తిట్టుడు
ముఖ్యంగా నేను ఈ వీడియో మీకు ఎందుకు వినిపిస్తున్నా అంటే, కేసీఆర్ గారికి వాళ్ళ నాయన ఆ రోజు సమ్మెలు చేసే సమయంలో రేవంత్ రెడ్డి గారి లెక్క సౌమ్యంగా వచ్చి రాష్ట్ర పరిస్థితిని వివరించుకుంటూ మనం కుటుంబ సభ్యులని చెప్పే ప్రయత్నం చేయలే.
కేసీఆర్ దొంగ ముఖం కావాలంటారు నేను దరిద్రులు.
ఎవడ్రా సమ్మె చేసేది, ఎందుకురా సమ్మె చేసేది, తలదిక్క తిరుగుతుందా, ఒళ్ళు బలిసిందా అని. ఎందుకు ఆ రోజులల్లా కేసీఆర్ గారు వాళ్ళ నాయకులు సమ్మె చేసి సమ్మెలో అసలు ఈ యొక్క ఉద్యోగ సంఘాలకు ఆ రోజు ఏమాత్రం ఉద్యోగ సంఘాలు మాట్లాడకుండా ఉద్యోగ సంఘాలల్లా ఆ రోజు క్రియాశీలకంగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేసిండు. ఇక ఎవడు ఎవడిపోద్దని దేవి ప్రసాద్ అంటే ఆయనను తీసుకొచ్చి చైర్మన్ చేసిండు దేనికో. రవీందర్ రెడ్డి కారం ఆయనను తీసుకొచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ని చేసిండు. స్వామి గౌడ్ని తీసుకొచ్చి కౌన్సిల్లో పెట్టి కౌన్సిల్లో చైర్మన్ చేసిండు. ఎవడు మాట్లాడాలి సమ్మెల గురించి, సమ్మె విరమణల గురించి? వాళ్ళందరినీ ప్రబోల ప్రబలో ప్రలోభాలకు పెట్టి రాష్ట్రంలో ఏక ఏకపాత్రాభినయం చేసినటువంటి పరిస్థితి ఆ రోజున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. మరి ఈ రోజున్న ముఖ్యమంత్రి పరిస్థితి ఏందని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. తెలంగాణను కించపరచాలనో, తెలంగాణలో లేని విషయాలు గొప్ప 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 ఆరంభాలు వీలు పోయినట్టు మిగులు రాష్ట్రాన్ని ఇస్తే ఎనిమిది లక్షల చిల్లర కోట్లు అప్పులు చేసినటువంటి పరిస్థితి వాళ్ళు తెచ్చిర్రు. ఇవాళ మేము చెప్తున్నాం వాస్తవ పరిస్థితులు. ఎందుకంటే మన ఇంటి సంసారం చేసుకుంటప్పుడు మన పిల్లలకు వాస్తవాలు తెలవాలి. తల్లిదండ్రులు అప్పులు చేసి పిల్లల్ని బాగా సుఖంగా పెంచితే పిల్లలకు ఎప్పుడు తల్లిదండ్రుల వాస్తవ పరిస్థితులు తెలియనప్పుడు మధ్యతరగతి కుటుంబాలు కూడా చితికిపోతాయి. ఈ రోజు ఈ దరిద్ర పాలన పదేళ్ళు చేసిన తర్వాత వాస్తవ పరిస్థితులు ఈ రోజు మనకు మన కుటుంబ సభ్యులైనటువంటి ఉద్యోగులకు చెప్పే ప్రయత్నమే కదా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేసింది. చేస్తే దాన్ని పట్టుకొని తెలంగాణ ఎయిడ్స్ పేషెంట్ అని, తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, తెలంగాణను ఇట్లంటుండు అట్లంటుండు, తెలంగాణను కించపరుచురు, ఏ ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు. నిన్నటి దాకా నేను అసలు ఖాళీగా ఇంటికాడ కూర్చున్నా, ఒక్క మాట కూడా అనదలుచుకోలే. తెలంగాణ ఏమన్నా బయటకు వస్తుంది. ఎన్నడా నువ్వు ఊకున్నది ఖాళీగా? మూడు దిక్కుల మీ ఇంట్లో ముగ్గురు కలిసి రోజుకు ఒక కాడ ప్రెస్ మీట్ పెట్టి పనికిరాని ముచ్చట్లు చెప్పుకుంటూ తిరిగి గత సంవత్సరంన్నర పాలన ఒక్క రోజన్నా సెలవు తీసుకున్నావా? నిన్న మొన్న ఏమన్నా డిస్కుకు దెబ్బ తాకిందో నెత్తికి దెబ్బ తాకిందో తెలియక ఇంట్లో పండుకున్నట్టు నువ్వు వారం రోజులు. ఏ రోజన్నా నువ్వు హాలిడే తీసుకున్నావా? ఏ రోజన్నా ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ మాట్లాడదామా, ఎక్కడ తప్పుడు ప్రచారం చేద్దామా, ఎక్కడ తప్పుడు లెక్కలు చెప్దామా? మేము నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాం అంటుండు మా హయాంలో, ఎనిమిది లక్షల కోట్లు అంటుర్రు, ఎందుకు అంటుర్రు అని. మళ్ళీ ఏమంటాడు, యాక్చువల్గా లక్ష డెబ్బై ఐదు వేల కోట్లే అప్పు అయింది రాష్ట్రానికి, మిగతాది అదంతా అంబాకే, ఇది పెద్ద కంపెనీ చెప్పింది అంటాడు. ఈయన చేసిన అప్పుల గురించి ఈయన చేసిన అప్పుల గురించి తవ్వుతా ఉంటే వెళ్తున్నాయి. ఇవాళ మీ అందరికీ చాలా మందికి తెలంగాణలో బిల్లులు వస్తలేవు, చాలా మంది లోకల్ బాడీలో కూడా బిల్లులు వస్తలేవు. ఎందుకు వస్తలేవు? ఆ రోజు వీళ్ళ హయాంలో బకాయిలు పెట్టిపోయిన బాపతే ఇవన్నీ యాభై వేల కోట్ల దాకుండా మేము వచ్చినప్పుడు మరి రాష్ట్ర ఖజానాకు పడ్డ గండి కాకుండా బయట ఉన్న యాభై వేల కోట్లు ఓడగట్టాలి. మీ సమయంలోనే కదా వాళ్ళ అప్పులు చే వాళ్ళ అప్పులు చేసి కాంట్రాక్టర్లు అయిపోయి పాప అప్పులతో తెచ్చి కట్టింది. మీరు ఓడిపోయిన తర్వాత బాధ్యత ఎట్లాగో మీరు ఓడిపోతారని తెలిసి వాళ్ళతోటి మొత్తం అప్పులు చేయించి ఆగమాగం చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని కమిషన్లు దండుకొని పోయిరు మీరు. ఇప్పుడు వాళ్ళు బాధలు పడుతుర్రు. రాష్ట్రం పరిస్థితి మీరు వదిలిపోయిన మీకు మిగులు రాష్ట్రం ఇస్తే అప్పుల రాష్ట్రం చేసింది కాకుండా మీ హయాంలో బిల్లులు చెల్లకించ చెల్లించకుండా పోయిర్రు. మీ హయాంలో ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలకు మెడికల్ కాలేజ్ ఉచిత విద్య ఇస్తున్నటువంటి కాలేజీలకు బకాయిలు పెట్టిపోయిర్రు. మీ హయాంలో దోచుకుందే కాకుండా మళ్ళా వచ్చిన వాళ్ళు కూడా పరిపాలన చేయకుండా చేసినటువంటి పరిస్థితి మీరు చేసి ఈ రోజు ఏం తెలియనట్టు నువ్వు వచ్చి నంగనాచి లెక్క ప్రెస్ మీట్ పెడితే ఎవడేమనుకోవాలి నీ గురించి? ఇవాళ మీరు వాస్తవంగా మీ అప్పుల లెక్కలు తీస్తే ఎఫ్ఆర్ఎంబి ద్వారా తీసుకునే ఐదు లక్షల నాలుగు ఐదు లక్షల నాలుగు వేల చిల్లర కోట్లు ఎఫ్ఆర్ఎంబి ద్వారా తీసుకుందే మీరు. ఇక కార్పొరేషన్లు పెట్టి లోన్లు తీసుకుంది మూడు లక్షల చిల్లర. ఇవన్నీ ఈడ లెక్కలు ఉన్నాయి కదా. ఎనిమిది లక్షల చిల్లర అప్పులు చేసారు. ఇంకా బకాయిలు చెప్పాలంటే డిస్కామ్లకు, సింగరేణికి, ఎస్సీ ఎస్టీ సప్లాన్లకు లక్షా తొమ్మిది వేల డ్యూలు ఉన్నాయి. ఇవన్నీ కలిపితేనే మీ ఎనిమిది లక్షల చిల్లర అయింది. ప్రతి నెల ఏడు వేల కోట్లు కడతలేరు అంటాడు. ఇవన్నీ తెలంగాణ ప్రజలకు లెక్కలు తెలియదు అనుకుంటావా? తెలంగాణ ప్రజలకు లెక్కలు నువ్వు చెప్పిన లెక్కలే ఎక్కాలనుకుంటారు అనుకుంటున్నావా? ఇవాళ నువ్వు వాస్తవంగా ఏడు వేల రూపాయలు అక్షరాల రాష్ట్రం కడుతుంది ఈరోజు. ఈ దీంట్లో కూడా వీళ్ళు అప్పుల లెక్కలు చెప్తున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పులో ఏదైతే అప్పు చేయాల్సిన పరిస్థితి వీళ్ళు తీసుకొచ్చారు. మనం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పక్కన పెట్టండి, మనం ఇచ్చినటువంటి ఒకటో తారీఖు జీతాలు ఇవాళ వీళ్ళు వచ్చి సమ్మె చేస్తున్న కార్మికులతో రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే మీ హయాంలో ఒక్క రోజున ఒకటో తారీఖు నాడు మీరు జీతాలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా మిగులు రాష్ట్రంలో? ఇవాళ అప్పుల రాష్ట్రమైనా కానీ ఇంటికాడ ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు, వాళ్ళకు లోన్లు ఉంటాయి, వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు, ఒకటో తారీఖు నాడు జీతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుండు ఇన్ని కష్టాలున్నా. ఇవాళ మీ హయాంలో చేసిన లోన్లు తీర్పాల్సిన పరిస్థితి వస్తే ప్రిన్సిపల్ ఏమంటే ఎనభై ఎనిమిది వేల కోట్లు కట్టినాం, ఇంట్రెస్ట్ అరవై నాలుగు వేల కోట్లు కట్టినాం, లక్ష యాభై మూడు వేల కోట్లు కేవలం మీరు చేసిన అప్పులకు అసలు వడ్డీ కలిసి కలిసి కట్టినటువంటి పరిస్థితి తెలంగాణకు ఉంది. మరి ఈ లెక్కలని చెప్పవా కేటీఆర్ గారు? మైక్ ఉంది కదా, ఇరవై మందిని వేసుకొని మైక్ ముందు కూర్చున్నావు కదా అని ఏదంటే అది దంచితే ప్రజలు అదే అర్థం చేసుకొని అదే న్యాయం అదే ధర్మం అని నమ్ముతారు అనుకుంటున్నావా? ఇప్పుడు మిస్ వరల్డ్ కాంపిటీషన్ల గురించి కూడా నువ్వు చెడు ప్రచారం చేస్తున్నావు. రెండు వందల యాభై కోట్లు అయినాయి అంటున్నావు. యాక్చువల్గా మిస్ వరల్డ్ కాంపిటీషన్కి అయిన ఖర్చు ఇరవై ఏడు కోట్లు, దాంట్లో కూడా కొన్ని స్పాన్సర్షిప్స్ వచ్చినాయి. కాకపోతే వీళ్ళు ప్రెస్ మీట్ ముందు కూర్చున్నప్పుడు మనది ఏం పోయింది, ఏదైనా చెప్పొచ్చు, చెప్పినాక వాళ్ళే వచ్చి అసలు లెక్కలు చెప్తారు కదా, ఈ లోపు అయితే ఒక గంట రెండు గంటలో తెలంగాణ ప్రజల్ని మనం తప్పుదో పట్టియొచ్చు కదా, తెలంగాణ ప్రజలకు లెక్కేసి వదిలేసినాం అని చెప్పి మాట్లాడటం నీకైతే న్యాయం కాదు. ఇంకెవరైనా మాట్లాడితే ఆలోచించదు. ఎందుకంటే నువ్వు గత ముఖ్యమంత్రి కొడుకు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వ్యక్తులలో నువ్వు ఒకనివి, నువ్వు ఒక భాగస్వామివి ఈ దోపిడిలో. నువ్వు వచ్చి అలా దోపిడికి సంబంధం లేకుండా పతివత మాటలు మాట్లాడనీకే నీకు అర్హత లేదు కేటీఆర్ గారు. ఎందుకంటే నువ్వు తప్పుడు లెక్కలు చెప్పి ఎప్పుడు ప్రజల్ని ఎప్పుడు కూడా భ్రమల బతికించాలన్న పిచ్చి ఆలోచనను మర్చిపో. నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ రేస్ లాంటిది కాదు ఇది. నువ్వు ట్రాన్స్ఫర్ చేసినట్టు పైసలు గవర్నమెంట్ సొమ్ము, నా సొమ్ము, మా అయ్య ముఖ్యమంత్రి, మా అయ్య మున్సిపల్ మంత్రి ఉన్న ఆయన అప్రూవల్ లేకుండా మున్సిపల్ శాఖ మున్సిపల్ శాఖల పైసలు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి, మీ నాయన ముఖ్యమంత్రి, నువ్వు మున్సిపల్ మంత్రి ఉండొచ్చు, ఆ రోజు మీ నాయన క్యాబినెట్లో ఆమోదం చేయని దాన్ని తీసుకొచ్చి నువ్వు ట్రాన్స్ఫర్ చేసినావు. ఇక అన్ని అట్లనే జరుగుతాయి అనుకుంటున్నావు. అందాల పోటీలు అంటావు, ఇంకేదో జరిగిందంటావు, ఇంకెక్కడనో మిస్టేక్ అయిందంటావు, ఇంకెక్కడనో ప్రైవేట్ విమానాలు అంటావు. మీరు మీ హయాంలో మీరు దోసుకున్నటువంటి వ్యవస్థ ఏ హయాంలో కూడా ఈ భారతదేశ చరిత్రలోనే తెలంగాణ లాంటి పసికందను మీ చేతిలో పెడితే బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్తే మీరు చెడిచి ఈరోజు మా చేతిలో పెడితే మేము దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తున్నాము. మీకే చిత్తశుద్ధి ఉంటే మేము కాళేశ్వరం కట్టినామంటే ఏం కట్టినావు కాళేశ్వరము? ఎన్నిసార్లు చెప్తావు చెప్పిన మాటే. దాని మీద నిన్ననే ఒక ఆఫీసర్ పోయి జైలు పాలయ్యిండు. సిగ్గు శరం లేదు మనం మాట్లాడనీకే.
లక్ష పైచిలకు కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరంలా ఈఎన్సీని తీసుకుపోయి జైలు పాలు చేస్తే కూడా నీకు ఇంకా సిగ్గు రాకుండా నువ్వు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి జనం ముందు మేము ఆ రోజు తెచ్చిన డబ్బులతోటి ఆస్తులు తయారు చేసినాం, కాళేశ్వరం కూడా ఒక పెద్ద ఆస్తి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు కేటీఆర్. అప్పు చేసి పప్పు కూడు తినే పరిస్థితికి తెచ్చింది నువ్వు. ఉన్న దాంట్లో ఉన్నదాన్ని ఉన్నట్టుగా చేసుకుంటే ఇవాళ రాష్ట్రానికి ఇన్ని అప్పులు ఉండే కావు, ఇన్ని ఆర్థిక పరిస్థితులు ఉండే కావు. ఇవాళ ముఖ్యమంత్రి వచ్చి సమ్మెలు ఆపడానికి రాష్ట్రం గురించి చెప్పాల్సిన అవసరం ఉండకపోయేది. ఆ విషయాన్ని మర్చిపోయారు మీరు. ఏమైనా మీరే మీరే చెప్పాలి, మేము చెప్తేనే కరెక్టు, మేము మేము చేసిందే రాజకీయం, ఇంకెవడు చేసినా రాజకీయం కాదు అని ఈ యొక్క దుర్మార్గపు ఆలోచన. నువ్వు ఏ పగటి కలలు కన్నా నీ కలలు అయితే నెరవేరవు. రేవంత్ రెడ్డి గారు కాడ వదిలేసిండు, రేవంత్ రెడ్డి తోటి రాజకీయం కాదు, రేవంత్ రెడ్డి ఇక ఇక ఒప్పుకుండు నాతోటి కాదని ఈ పిచ్చి మాటలన్నీ రాత్రిపూట మెదడు తొప్పి నీకు ఆలోచనలు వచ్చి పొద్దున వచ్చి ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన రేపటికి రేపు రేవంత్ రెడ్డి గారు గద్దె దిగడు, రేపటికి రేపు రేవంత్ రెడ్డి గారి కుర్చీలో నువ్వు కూసోవు. తెలంగాణ ప్రజలు ఐదేళ్లు తీర్పిచ్చి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిర్రు. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తుండు. ఇక పోతే మీ నాయనకు రేవంత్ రెడ్డికి ఉన్న డిఫరెన్స్ ఒక ముక్కలో చెప్తా తెలంగాణ ప్రజలకు. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో తీసుకురారి, రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టో తీసుకురారి. ఎన్నిసార్లు రుణమాఫీ చేస్తా అన్నారు, ఎందుకు చేయలేదు రుణమాఫీ? మూడు ఎకరాల దళితులకు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఇట్లా చెప్పుకుంటా పోతే కేజీ టు పీజీ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తా అని చెప్పి ఎందుకు చేయలేదు? ఎందుకంటే మీ నాయన ఆలోచన ఎట్లుండే అంటే, ఏ అవలగాన్లారా, జనం అవలగాన్లు ఓటేస్తారు, వాళ్ళు చెప్పినట్టు మనం వింటామా? మనం చెప్పినట్టు చేస్తాం, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చూడాల్సింది తప్ప అవలగాన్లు వాళ్ళతోటే ఏందిరా నాయన, వాళ్ళు ఓట్లు వేసేటప్పుడు మళ్ళీ ఏదో దండిగా పైసలు సంపాదించడం, ఖర్చు పెట్టి ఓట్లు వేయించుకుంటాం అంతే తప్ప అవలగాన్ల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదన్న ముఖ్యమంత్రికి, ఏ ముఖ్యమంత్రి అయితే ఇరవై ఒక్క వెయ్యి కోటి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాలేకున్నా, జేబులు ఖాళీ ఉన్న గుండెల ధైర్యంతో ఇచ్చిన మాట నెరవేర్చకపోతే తెలంగాణ ప్రజల ముందు నిలబడలేనన్న ఒక్క ఆలోచనతోటి, ఒక్క కలం సంతకంతో ఇరవై ఒక్క వెయ్యి కోటి రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి కేవలం రేవంత్ రెడ్డి గారే చేయగలిగింది. ఇంకే ముఖ్యమంత్రి కూడా ఈ భారతదేశంలో ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్క కలం పోటుతోటి రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇచ్చినటువంటి మొగోడు ఎవడనుంటే రేపు పొద్దున వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్తున్నా. ఎందుకు చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఆర్థిక పరిస్థితి తెలియక కాదు. ఆ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఉంటే ఇక్కడ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇస్తే అరవై వేల కోట్లు వచ్చాయి. కానీ ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. ఇవాళ నువ్వు రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ గురించి మాట్లాడుకుంటా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలన్నా? దేనికి? ఇరవై ఒక్క వెయ్యి కోటి ఆయన ఆ రోజు రైతు డిక్లరేషన్లో చెప్పిన మాట నెరవేర్చినందుకు క్షమాపణ చెప్పాలన్నా కేటీఆర్? ఎవడు ఏ రోజన్నా నువ్వు రుణమాఫీ చేసినవా? ఏ రోజన్నా నువ్వు చేసినటువంటి రెండు మేనిఫెస్టోలు మ్యాప్ ఏదో ఇరవై ఎనిమిదో పేజీ చదివి రైతు డిక్లరేషన్ గురించి చదువుతుండ ఆయన. నీకు అసలు మేనిఫెస్టో అనే అక్షరానికి, మీ పార్టీకి మేనిఫెస్టో అనే అక్షరం కూడా మాట్లాడడానికి అధికారం లేదు.
మీరు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోని తుంగలోకి దొక్కిర్రు, రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోని తుంగలోకి దొక్కిన మీకు మేనిఫెస్టో గురించి మాట్లాడే అధికారం ఎక్కడిది? కాంగ్రెస్ పార్టీ సంవత్సరంన్నర పాలన గురించి పదేళ్ళు పాలించిన మీరు మాట్లాడే అధికారం ఎక్కడిది? ఏదున్నా మాకు ప్రజలకే జవాబుదారులము, ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన ఉంది, ప్రజలను గదం బట్టి బతలాడుకుంటాం, ప్రజలను బుదగరించుకుంటాం, మీ అయ్య లెక్క అమ్మనా బూతులు తిట్టి ప్రజలను భయపెట్టియము, సమ్మెలు ఆపము. యాభై రెండు రోజులు ఆ రోజు ఆర్టీసీ సమ్మె. మరి ఆ రోజు మీ నాయన ఒక్క రోజన్న రేవంత్ రెడ్డి గారు లెక్క వచ్చి ఏదన్నా కష్ట నష్టాల గురించి మాట్లాడిన ప్రయత్నం కూడా చేయకపోయా. శ్రీనివాస్ రెడ్డి అంటే ఆయన కాల్చుకొని చచ్చిపోయిన తర్వాత మీ నాయన అప్పుడు ఎవడో చచ్చిండట కదా, రావులాగాడు ఎందుకు చచ్చిండని చెప్పి బయటకు వచ్చినటువంటి పరిస్థితి మీది. ఈరోజు ఏ కార్యక్రమం ఏ తప్పిదం జరగొద్దని వాళ్ళలో ఒక పాజిటివ్ ఆలోచన నింపాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు సమ్మె సమ్మె విరమించుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మీరు ఈరోజు తప్పుడు ప్రచారంలో మీరు భాగం ఏంటంటే ఇంకోటి, ఇక పోతే రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ గురించి మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్లో ఎంత ఉంది ఇల్లు, ఆడ పార్కింగ్ ప్లేస్ కూడా లేక పక్కన కిరాయికి తీసుకొని పార్కింగ్ ప్లేస్ పెట్టుకుంటారు. నువ్వేమన్నావు? రేవంత్ రెడ్డి గారి ఇల్లు మొదలు పెడితే ఇవాళ తెలంగాణ ప్రజలు ఇది గుర్తుపెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి గారి ఇల్లు పెద్దమ్మ గుడి దాకా దాటిపోయిందంట ఇల్లు విస్తరణ. గీ మార్చి గీ ముచ్చట ఇంటే సాలిగా మీకు మిగతా ముచ్చట్లన్నీ గంతనే ఉంటాయి. ఆ ఇంటిని ఎంత పొడుగైతే పెంచిండో ఈయన చెప్పే పిట్ట కథలు కూడా గంతే పొడుగుంటాయి. అక్కడెక్కడో రెండు వేల ఎకరాలు నేను చెప్పిండు ఫోర్త్ సిటీలో. అరే నాయన తీసుకురారా నాయన, నీకే మొత్తం దారదత్తం చేస్తామని చెప్తున్నాం. వాళ్ళు వాళ్ళు నువ్వు అంటున్నావు కదా దోపిడీ ఎవరు చేసుకుర్రో, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు చెప్తున్నావు కదా, వాళ్ళ అల్లుడు వాళ్ళ అన్నతమ్ముల గురించి చెప్తున్నావు కదా. నిజంగానే వాళ్ళు ఏదైనా చేస్తే మీరు మీరు సిగ్గెందుకు పడుతుర్రు? తీసుకురారు డాక్యుమెంట్లు తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తే రెండు నిమిషాలలో తెలిసిపోద్ది కదా దొంగ ఎవడో దొరవడో. ఉట్టిగానే నోరుంది కదా, ఉట్టిగానే మాట్లాడతా. నీకు ఏం లేకుండా కాగితం ముక్క లేకుండానే వచ్చి నడువులు ఇరిగినోని మెదడు దొబ్బినోని ప్రెస్ మీట్ పెట్టినావు. ఇలా నిజంగానే వాళ్ళు దొంగతనం చేసి ఉంటే, వాళ్ళు లేకపోతే రెండు వేల ఎకరాలు సంపాదించుంటే, వాళ్ళు ఏమన్నా మోసం చేసి ఉంటే, వాళ్ళు ఏమన్నా జూబ్లీహిల్స్లో ఇల్లులో ఇంకో యాభై ప్లాట్లు కొని ఇల్లును ఒక కోట లెక్క తయారు చేసి ఉంటే నువ్వు నిద్రపోతావు. నువ్వు కాగితాలు లేకుండా ప్రెస్ మీట్లో కూర్చుంటావా? ఏంద్రా అంటే పిట్టకథలు చెప్పాలి, తొడలు కొట్టుకోవాలి, ఇంటికి పోయి పండుకోవాలి, మళ్ళీ రెండు రోజులు కాగానే ఏదైనా ముచ్చట చెప్పడానికి మళ్ళీ బయటికి రావాలి. పగటి కళ్ళాలు గనాలే ముఖ్యమంత్రి అవుతా అని భావం తోయాలి, చెల్లెని బయటికి రేయాలి, నువ్వు ఒక్కనివే ముఖ్యమంత్రి అయితే అని పిచ్చి ఆలోచనతో రోజు తొడలు కొట్టి పండుకోవాలి, రాత్రి ఏదైనా ముక్కలు ఓడని చెప్పగానే నాలుగు రాసుకొని రావాలి, దడదడలు ఆడించాలన్న ఒక పిచ్చి ఆలోచన తప్ప నీకేమైనా ఉందా కామన్ సెన్స్? జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన ఇల్లు ఎంత విస్తరణ అయింది ఒకటి, రెండు వేల ఎకరాలు ఫోర్ ఏది ఫ్యూచర్ సిటీలా ఆయన పేరు మీద అయింది అన్నది రెండు. ఇవైతే తెలంగాణ ప్రజలకు నువ్వైతే రేపే చెప్పొచ్చు కదా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు చెప్పు.
ఆయన ఇల్లు ఎంత పొడుగుందో, ఎన్ని గజాలలో ఉందో రేవంత్ రెడ్డి గారి ఇల్లు. మీ అయ్య కట్టినటువంటి ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసి అందులో ఉండొద్దు, ప్రజలకి అంకితమని అక్కడ ఆయన ఉండకుండా వచ్చి ఆయన సొంత ఇంట్లో ఉంటుండు. మీ నాయన ఫామ్ హౌస్ ఎక్కడుంది, ఆయన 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 గృహం ఎక్కడుంది? ఆయనను కంపేర్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఆయన ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉంటుండు, సమీక్షలు పెడుతుండు, రోజు ఏదో ఒక అంశం మీద తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా ఆయన అటువంటి రాజకీయం చేస్తుండు. సంవత్సరంన్నర పాలన ఏ మంత్రి, ఏ ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే కూడా ఒక్కరోజు కూడా చుట్టి తీసుకోలే. ఈ రోజు వరకు అపోజిషన్ అయిన మీ నాయన మన్నొచ్చి ఏకపాత్రాభినయం చేసిపోయిండు వరంగల్లా. అది కూడా మీరేదో ప్రెజర్ పెట్టినట్టు రానాయనా లేకపోతే అందరు మర్చిపోతారు, రానాయనా లేకపోతే మర్చిపోతారు, నీకు అవసరమైతే పది లక్షల మందిని తెస్తాం, ఇరవై లక్షల మందిని తెస్తాం అని చెప్తే జనమంతా వచ్చి ఏదో పిసుకుతాడు అని చూస్తే ఏం లేదు, పాత చింతకాయ పచ్చడి చెప్పిందే చెప్పి పోయిండు. మళ్ళా పోయి మళ్ళా వండుకుంటు, ఎందుకురా నన్ను లేపుతారు, నేను ఇంకా ఛార్జ్ కాలే, ఛార్జ్ అయినాక వస్తా అంటే మీరు మధ్యాహ్నం లేపి డబ్బా కొడుతున్నారు నా గురించి అని. నేను ఒక్కటే చెప్తున్నా, ఈరోజు తెలంగాణ ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నా మీరు ఇచ్చిన ఐదేళ్ల సంవత్సర ఐదేళ్ల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడమే కాకుండా రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. ఈ పిచ్చి మాటలు, పిచ్చి ప్రసంగాలు, పిచ్చి ఆలోచనలు, పిచ్చి లెక్కలు చెప్పేటువంటి ఈ కేటీఆర్ ఏదైతే ఈ మధ్య జిమ్లో దెబ్బ దెబ్బ తాకి మెదడు దొబ్బినటువంటి కేటీఆర్ గారు చెప్పే మాటలు ఎవరు నమ్మొద్దని కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ ఉద్యోగుల సమస్యలు కావచ్చు, ఆర్టీసీ కార్మికుల సమస్యలు కావచ్చు, ఎట్లా అడ్రస్ చేస్తారు? అంటే సరే, రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఇలా ఉన్నప్పటికీ కూడా వాళ్లకు వాళ్ళ లైఫ్ను మెయింటైన్ చేయడానికి వాళ్ళకు జీతాలు పెరగడం కానీ ఇవన్నీ ఉంటాయి.
డెఫ్ డెఫ్ డెఫినెట్గా టీఏడిఏలకు సంబంధించినటువంటి అంశం కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కానీ వచ్చే నెల నుంచి తీర్చే ప్రయత్నం చేస్తామని ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చినాం. ఇవాళ నేను సమ్మె కార్మికులకు ఒకటే చెప్తున్నా, సమ్మె చేయడం వల్ల ఇంకా నష్టపోతాం, మనము ఆర్థికంగా మెరుగైతాం. మీకు ఇవ్వాల్సినటువంటి ఏవైనా పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు వచ్చే నెల నుంచి ప్రభుత్వం నెరవేర్చే ప్రయత్నం గ్యారంటీ చేస్తుంది, నమ్మకం పెట్టుకోమని బట్లాడుతున్నా. ఎందుకంటే వీళ్ళ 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 ఉద్యోగమే అది. ఇప్పుడే చెప్పిన కదా, వాళ్ళ హయాంలో ఈ మహానాయకులు శ్రీనివాస్ గౌడు, దేవి ప్రసాదు, ఏది కారం రవీందర్ రెడ్డి, స్వామి గౌడు, వీళ్ళందరినీ ప్రలోభాలకు గురి చేసి ఉద్యమాలే లేకుండా చేసినటువంటి వాళ్లకు మాకు ఉద్యమాలే వద్దు, ఉద్యమాలు వాళ్ళు వద్దన్నారు, మేము ఉద్యమాలు అవసరం లేదు, మీ పరిష్కారం మీరు ఏం చేయకున్నా చేస్తాము, మీరు ఏదైనా చేయడం వల్ల ఆర్థికంగా రాష్ట్రం నష్టపోద్దని చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి. ఓకే, thank you అండి.
మైక్ చిన్నప్పుడు ఆర్టీసీ మొత్తం నష్టంలో ఉంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే కాస్త లాభాల బాట పెట్టిందని తెలుస్తుంది.
बाबूजी कैमरा देना।
కేబుల్ तो हटाओ। వాళ్ళు ఉన్నప్పుడు
లైట్ చేంజ్ కదా.
नहीं वाला है।